Nakshatra Mitrulu, Bringers of the Dawn, Teachings from the Pleiadians అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బార్బరా మర్సీనియాక్. ఈ భాగంలో తొమ్మిదవ అధ్యాయమైన కొత్త మహత్తర పరిధులు గురించి తెలుసుకుందాం. మీది పరిమిత ప్రకంపనాలతో అదుపులో ఉంచబడుతున్న సమాజం కనుక మానవ సాంకేతిక పరిజ్ఞానం ఎదిగే అవకాశాలు కూడా ఇక్కడ పరిమితమే. ఏ పరిమితులు లేని ఇతర గ్రహాల్లో సాంకేతిక పరిజ్ఞానం ఎంతో అభివృద్ధిని సాధించి రోదసీయానాలను సునాయాసంగా చేయగలగడంతో పాటు ఇతర బుద్ధిజీవులతో విజ్ఞానాన్ని పంచుకోవడం కూడా జరుగుతుంది. అక్కడ సాంకేతిక పరిజ్ఞానాలు అపారం. మానవుల ఊహల్ని నిర్మించే, నాగరికతను ప్రేరేపించే ఓ కొత్త సాంకేతిక పరిజ్ఞానమే ఈ దశాబ్దంలో పరిచయం చేయబడిన సినిమా పరిశ్రమ. భూమి మీద చలనచిత్రాలు ఉన్నట్లుగానే విశ్వంలో మరో చోట హాలోగ్రఫీ పరిశ్రమలు ఉన్నాయి. హాలోగ్రఫీ అంటే మూడు పరిధుల్లో, అంటే ఎత్తు, వైశాల్యము, లోతు ఉన్న చిత్రాల వంటివే త్రీడీ చిత్రాలు. కానీ ఈ హాలోగ్రాములు నిజమైన సజీవమైన చిత్రాలనే సృష్టించి చూపిస్తాయి. వాటిని చూస్తున్న వారికి అవి నిజంగానే వాస్తవంగానే కనిపిస్తాయి. భూమి మీదకు సమయద్వారం ద్వారా ఆ హాలోగ్రఫీ ప్రసారాలు జరుగుతున్నాయి. ఎన్నో వేల సంవత్సరాల నుండి భూలోకవాసులను గమనిస్తూ అదుపులో ఉంచుకుంటున్న ఈ ఇతర విశ్వగ్రహవాసులకు భూమి మీద ప్రకంపనాలతో ఆడుకోవడం అతి సులువు కనుక మానవుల్ని ఈ హాలోగ్రఫీ సాంకేతిక పరిజ్ఞానంతో ఎంతో సులువుగా మభ్యపెట్టగలుగుతున్నారు. భూలోకవాసులను మోసం చేయగలుగుతున్నారు. నిజంగా కనిపించే ఈ హాలోగ్రఫీ విజ్ఞానంతో మానవుడి చైతన్యాన్ని అదుపు చేసి మానవుణ్ణి అజ్ఞానంలోనే ఈ జీవులు ఉంచగలిగారు. ఈ భూమి మీద ఇలాంటి హాలోగ్రఫీ ప్రసారాలు ఏకకాలంలో ఎన్నో చోట్ల పలుమార్లు జరిగాయి. భూమి మీద పౌరాణిక గ్రంథాల్లో వర్ణించబడిన దైవదర్శనాలు ఇవే. ఈ శతాబ్దంలో కూడా కనిపిస్తున్న ఎగిరే పళ్ళాలు లేదా గుర్తుపట్టని ఎగిరే వస్తువులు యూఎఫ్ఓస్ ఇలాంటి ప్రసారాలే. సమీప భవిష్యత్తులో ఇలాంటి ప్రసారాలను ఎన్నింటినో మీరు కూడా భూమి మీదే మళ్ళీ చూడవచ్చు. మధ్యప్రాచ్య దేశాలలో ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తాయి. అత్యంత వాస్తవాలుగా కనిపించే ఈ హాలోగ్రఫీ ప్రసారాలు జరిగే స్థలాలలోని శక్తి క్షేత్రాలను మీరు డౌస్ చేసి గుర్తించవచ్చు. డౌజ్ అంటే భూగర్భ జలాలను కానీ భూగర్భంలో ఉన్న లోహాలను కానీ తాంత్రికంగా దర్శించే ఓ విద్య. వై ఆకారంలో ఉన్న ఒక కర్ర ముక్కను రెండు చేతులతో తేలిగ్గా పట్టుకుని డౌస్ చేసేవాడు నడుస్తూ ఉంటే ముందున్న కర్రపుల్ల భాగం నీళ్లు గాని లోహం గాని ఉన్న ప్రదేశం వైపు మొగ్గి, అంటే క్రిందకు వాలి ఆ నిక్షేపాలను గుర్తించి వెల్లడి చేస్తుంది.
ఈ హాలోగ్రామ్ ప్రసారాలు సజీవంగా కనిపిస్తూ ఉంటాయి. ఓ నాటకంలాగా ఆ పాత్రల మధ్య లేకపోతే వాటి చుట్టూ ఇష్టం వచ్చినట్లు నడిచి ఆ పాత్రధారులను లేక ఆ వస్తువులను అన్ని కోణాల నుంచి చూడవచ్చు కూడా. మీలాగా వారు నిజమైన శరీరాలు ధరించి ఉన్నట్లే మీకు అనుభవం అవుతుంది. ఆ క్షేత్రాలలో ప్రకంపనాలు విభిన్న రీతులలో అత్యంత తీవ్రంగా జరుగుతూ ఉంటాయి. మానవుల చైతన్యాన్ని ప్రభావితం చేయడం కోసమే ఈ ప్రసారాలు సృష్టించబడుతున్నాయి. మీకు కనిపిస్తున్నవన్నీ మీ చుట్టూ నిజంగానే జరుగుతున్నాయని మీరు ఒట్టు పెట్టి సాక్ష్యం కూడా చెప్తారు. మీకు సమాచారాన్ని అందించేందుకు కాక మిమ్మల్ని అదుపులో ఉంచుకునేందుకు మాత్రమే ఈ ప్రసారాలు జరుగుతున్నాయి. వాస్తవాలను హాలోగ్రఫీ సాంకేతికతతో నిర్మించి సినిమాలు వేసినట్లు కావలసిన ప్రదేశాలలో చొప్పించి చూపించవచ్చు. ఆకాశంలోని మబ్బుల మీదకు బలమైన కాంతిపుంజాన్ని ప్రసరింపజేయగలుగుతున్నట్లే ఈ హాలోగ్రఫీ సజీవ ప్రసారాలను సమయద్వారాల గుండా భూమి మీదకు ప్రసారం చేయవచ్చు. పరిధుల మధ్యలో నుంచి ఈ ప్రసారాలు సాగుతాయి కనుక ఈ ప్రసారాలకు ఎంతో శక్తి వినియోగించబడుతుంది. ఈ హాలోగ్రఫీ పరిజ్ఞానం ఈ మూడు పరిధుల భూమి మీద లేదు. మరింత ఎక్కువ పరిధులున్న ప్రపంచాలలో ఈ సాంకేతిక పరిజ్ఞానం ఉంది. రెండు విభిన్న పరిధుల మధ్య ఈ ప్రసారం జరిగి తీరాలి కనుక దానికి ఎంతో శక్తి అవసరమవుతుంది. విభిన్న పరిధుల వాస్తవాల మధ్య ఉన్న భేదమేమిటి? ఓ పరిధికి లోబడి ఉన్న ప్రపంచం కన్నా ఎక్కువ పరిధుల్లో ఉన్న ప్రపంచానికి ఏ ప్రాముఖ్యత, ఏ భేదం ఉంది? ఆ భేదం ఆ ప్రపంచపు ప్రకంపనల స్థాయిలోనూ అణువులు కదిలే పరిస్థితిలోనూ ఉంది. విభిన్న పరిధులు సంయోగం చెంది ఉన్న ప్రదేశంలోనే ఈ హాలోగ్రఫీ ప్రసారాలు సాధ్యపడతాయి. ఓ పరిధిలోని జీవులు కేవలం ఈ సమయద్వారాల గుండా తమ హాలోగ్రఫీ ప్రసారాలను తక్కువ పరిధి ఉన్న లోకపు భూముల మీద చేయగలుగుతారు. ఈ ప్రసారాల వల్ల మానవులు ఎన్నోసార్లు మోసగించబడ్డారు. మానవ జన్యువుల్లో పది పోగులు కాంతి ప్రసార వలయంలో ఉండకపోవడమే ఇందుకు కారణం. కాంతి కుటుంబీకులైన మీరు ఆ పరిస్థితిని చక్కబెట్టేందుకే భూమి మీదకు వచ్చారు. మానవ జన్యు పునర్నిర్మాణమే మీ ధ్యేయం, లక్ష్యం. భూమి ప్రకంపనాలను మార్చడానికే మీరు జన్మను సంకల్పించుకున్నారు. మీ ప్రకంపనాల వల్ల రెండు ప్రోగుల జన్యువు పన్నెండు ప్రోగుల జన్యువుగా మారుతుంది. ఆ సమయం వడివడిగా ఆసన్నమవుతుంది. పంచేంద్రియాలు అందించే జ్ఞానం కన్నా ఎక్కువ జ్ఞానాన్ని మానవుడు పొందగలగాలి. మీ కళ్ళు, చెవులు, ముక్కు, మీ స్పర్శ వాస్తవాన్ని మభ్యపెడుతున్నాయి. వాస్తవాన్ని అవి సవ్యంగా స్వీకరించడం లేదు. మీ పంచేంద్రియాలన్నీ చక్కగానే పనిచేస్తున్నాయని మీరు అనుకుంటూ ఉండవచ్చు. కానీ అవి మీకు సంపూర్ణ అవగాహనను ఇవ్వడం లేదు. ఇప్పుడు మీరు ఆ పంచేంద్రియాల కంటే మేలైన ఇంద్రియాలతో వాస్తవ జ్ఞానాన్ని స్వీకరించగలగాలి.
మీరు విస్మరించి ఉన్న వాస్తవ పరిగ్రహణాంగం అనుభూతి. ఇదే వాస్తవాన్ని సవ్యంగా గ్రహించే విధానం. మీ సహజ అంతఃప్రేరణ, మీ సహజావబోధ ఇదే. మీ అసలు చూపు ఇదే. మీ సామర్థ్యం మీకు పునర్నిర్మితమైతే మిమ్మల్ని ఇక ఎవ్వరూ అదుపు చేయలేరు. మీరు ప్రజ్ఞావంతులవ్వాలి. ఓ భారంగా మీరు ఊహిస్తున్న మీ శరీరం నిజంగా అమూల్యం. అనంత సంపదల్ని అది మీకు అందిస్తుంది. మీ సహజావబోధ కేంద్రాన్ని మీరు పునఃసంధానం చేసుకోవాలి. ఓ వినిమయంలోనికి తెచ్చుకోవాలి. మీ సహజావబోధను మీరు విని ఆచరించాలి. దాన్ని మీరు విశ్వసించాలి. కాంతి కుటుంబీకులైన మీకు అన్ని పరిధుల సామర్థ్యాలు లభిస్తాయి. ఇతర పరిధుల ప్రకంపనాలు మీలో మీరు మిళితం చేసుకోవాలి. మీ నాడీ మండల వ్యవస్థ పరిపూర్ణం కావాలి. విభిన్న రీతుల్లో మీ అణు పరిభ్రమణాలను మీ నాడీ మండల వ్యవస్థ శాసించగలిగే సామర్థ్యాన్ని మీరు సమీకరించుకోవాలి. కాంతి, ప్రేమ ప్రసారాల్ని మీరు అందుకొని మీలో నింపుకొని సర్వులకు వాటిని అందించాలి. హాలోగ్రఫీ ప్రసారాలను మీరు మీ సహజావబోధతోనే గ్రహించగలుగుతారు. వాస్తవం అందించే పరిపూర్ణత్వం హాలోగ్రఫీ ప్రసారంలో లోపించి మీకు అర్థమవుతుంది. మీరు దాని మాయలో పడరు. మధ్యప్రాచ్యంలో ఉన్న సమయద్వారం గురించి ఇదివరకే మేం వర్ణించి ఉన్నాం. రోదసీయానం చేస్తున్న మీరు ఓ గ్రహం చుట్టూ ఉన్న చైతన్యంలో పయనిస్తూ సరి అయిన సమయద్వారంలో నుంచే పయనించి మీ లక్ష్యాలను, సమయ నిర్ణేతాలను చేరాలి. మళ్లీ సునాయాసంగా ఈ మీ భూమి మీదకు సరైన సమయద్వారాల గుండానే నిర్ణీత సమయంలోనే తిరిగి చేరాలి. ఇలాంటి సమయద్వారాలు దక్షిణ అమెరికా మీద, ఉత్తర అమెరికా మీద, ఆసియా, చైనా ఇంకా ఎన్నో దేశాల మీద ఉన్నాయి. ఈ భూమి మీద సమయద్వారాలలో మధ్యప్రాచ్యం మీద సమయద్వారమే అతిపెద్దది. మధ్యప్రాచ్యంలో ఉన్న సమయద్వారం ఎన్నో పరిధుల విశ్వాలకు అనుసంధానింపబడి సంయోగంలో ఉంది. మహాసుడి లాంటి ఆ సమయద్వారం నుండి ఎన్నో నాగరికతలు మధ్యప్రాచ్యంలోనికి వచ్చాయి. గత ముప్పై నలభై వేల సంవత్సరాలలో ఎన్నో పురాణగాథలు అక్కడ సజీవంగా జరిగాయి. హాలోగ్రఫీ ప్రసారాలు అక్కడ చేయడం ఎంతో సులువు. హాలీవుడ్లో చలనచిత్రాలు నిర్మించడం ఎంత సులభమో మధ్యప్రాచ్యంలో హాలోగ్రఫీ ప్రసారాలు చేయడం అంత సులభం. ఓ ప్రసారం అక్కడ జరిగిందంటే దాని అర్థం ఏ విశ్వజీవులో తమ నాగరికతను అక్కడ ప్రసారం చేస్తున్నారని. జీసస్ అక్కడికి మళ్ళీ రావచ్చు. మరే దేవుడో మరే రక్షకుడో అక్కడ కనిపించవచ్చు. మానవుణ్ణి ఓ మతంలో బంధించే, ఓ ఆలోచనా క్రమంలో బంధించే, ఓ స్వభావంతో నిర్మించే కార్యం అక్కడ ఆచరణలోకి రావచ్చు.
ఆ ఆచరణ కాంతిలోకపు జీవులది మాత్రం కాదు. మానవ చరిత్రను ప్రభావితం చేసిన ఒక గొప్ప హాలోగ్రఫీ ప్రసారం ఈ భూమి మీద జరిగింది. అదే క్రీస్తును సిలువ వేసే నాటకం. చరిత్ర వివరిస్తున్న ఈ అంకంలో ఆ పవిత్రాత్ముడు స్వయంగా పాల్గొలేదు. ఈ ఉద్వేగభరిత సన్నివేశం మరోచోట సాంకేతిక పరిజ్ఞానంతో మహత్తరంగా నిర్మింపబడి వీక్షిస్తున్న వారి కోసం అద్భుతమైన హాలోగ్రఫీ సాంకేతిక నైపుణ్యంతో భూమి మీద ప్రసారం చేయబడింది. మరోమారు రాబోయే రక్షకుడు కూడా ఓ హాలోగ్రఫిక్ ప్రసారమే అవుతుంది. కాబట్టి విజ్ఞతతో ఉండండి. సైతాను వల్ల ప్రేరేపితులైన వారు మాత్రమే ఇలాంటి బోధనలు చేస్తారని, మతద్రోహుల్ని క్షమించకండి అని ఎందరో అనవచ్చు. పవిత్ర గ్రంథం ప్రవచిస్తున్న దాన్ని ఆక్షేపించవచ్చునా? విపరీత వ్యాఖ్యలు చేయవచ్చునా? స్వార్థ ప్రయోజనాలతో భూమి మీద మానవుల్ని అదుపులో ఉంచుకోవాలని అనుకున్న వాళ్లే ఈ హాలోగ్రఫిక్ ప్రసారాలను చేశారు. ఇప్పుడు వాస్తవాన్ని మనం దర్శిద్దాం. క్రీస్తు ఓ వ్యవస్థను విధ్వంసం చేసిన వ్యక్తి. కాంతి కుటుంబీకుడే అతడు. మధ్యప్రాచ్యం మీద సమయద్వారం గుండానే ఆయన భూమి మీదకు పంపబడ్డాడు. ఆ మార్గంలోనే మరెందరో కూడా భూమి మీదకు రాగలిగారు. వాస్తవంలో క్రీస్తు ఓ మనిషి కాడు. ఎందరో విజ్ఞుల సమూహమే క్రీస్తు. చీకట్లో అజ్ఞానంలో ఉన్నవాళ్లు క్రీస్తును సవ్యంగానే స్వీకరించారు. ఆయన అందిస్తున్న కాంతిని సవ్యంగానే అందుకున్నారు. మానవ శరీరంతో దేన్ని సాధించవచ్చునో ఆ క్రీస్తు సమూహం మానవాళికి విశదీకరించింది. తరువాత ఇతర విశ్వాంతరాల వాళ్ళు భూమి మీదకు వచ్చారు. ఇది స్వేచ్ఛ ఆవరణ ఉన్న భూమి. ఎవరైనా ఏదైనా ఇక్కడ చేయవచ్చు. మనకు కావలసింది మనం చేద్దాం అనుకున్నారు. క్రీస్తు శిలువ నాటకాన్ని హాలోగ్రఫీ నైపుణ్యంతో నిర్మించి భూమి మీద విడుదల చేసి ఒక్క ఆటే ప్రదర్శించారు. ప్రజల్లో భయాందోళనలను సృష్టించారు. ప్రాథమిక సృష్టికర్త ప్రణాళికను తల్లకిందులు చేశారు. అనుభవించి వీటిని గ్రహించండి, ఆలోచించి కాదు. హేతువాదంతో నిరూపించగలిగే అంశం గురించి కాదు మేము వర్ణిస్తున్నది. ఓ అనుభూతి కార్యక్రమం ఇది. మీ శరీరంలో ఏం జరుగుతుంది? మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. నేనెవర్ని? ఈ కనిపిస్తున్నది ఏమిటి? ఇందులో నేనెక్కడ ఉన్నాను? అప్పుడు మీకే మీ గురించి తెలుస్తుంది. ఎన్నో విషయాల పరిజ్ఞానం మీ అవగాహనలోనికి, మీ ఆచరణలోనికి వస్తుంది. మీ ప్రయత్నంలో మీకు సహాయం అందుతుంది. భూమి చుట్టూ రోదసిలో తిరుగుతున్న విశ్వనౌకలు విశ్వ సమాచారాన్ని క్రోడీకరించి కాంతి ప్రసారాలను మీ ద్వారా చేస్తున్నాయి. వాటిని మీరు స్వీకరించి, సమీకరించి, వినియోగించి సర్వులకు విపులీకరించండి. మీ అనుభూతి సామర్థ్యాలు పెరుగుతాయి. ఈ సామర్థ్యాన్ని సమీకరించుకోకుండా కాంతి కుటుంబీకులు ఎవ్వరూ భూమి మీదకు రాలేదు. సమీప భవిష్యత్తులో రోదసీ నౌకల్లో నుంచి మీకు సందేశాలు అందుతాయి. దివ్య శ్రవణం మీకు ప్రాప్తిస్తుంది.
మీ విశ్వాసం ప్రబలమై ఓ కాంతిజీవి మీ ముందు భౌతికంగా ప్రత్యక్షమై ప్రజ్ఞానాన్ని మీకు బోధిస్తాడు. సాక్షాత్తుగా ఆ కాంతిజీవి కూడా మీరేనని మీరు గ్రహిస్తారు. మానవులకు స్వేచ్ఛను ప్రసాదించేందుకు మీరు సంసిద్ధులవుతారు. ఓ ఆనంద నర్తనాన్ని మీరు చేస్తారు. ఏ నాదానికి అనుగుణంగా ఆ నాట్యాన్ని మీరు చేస్తారో, ఏ మహత్కార్యాన్ని మీరు సాధిస్తారో దాన్నే స్మరించండి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో తొమ్మిదవ అధ్యాయమైన కొత్త మహత్తర పరిధులు పూర్తయింది. రేపటి నుంచి పదవ అధ్యాయమైన నవ్యకాంతి రూపరేఖ విశేషాల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.